కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీలో ఏలేరు జలాశయానికి దగ్గరలో ఉన్న ఈ సాయిబాబా మెట్టపై ఉన్నాం. ఈ మెట్టపైన అనాది కాలంగా ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆ ఆలయం ఉంది. ఈ ఆలయానికి ప్రతి షష్ఠి మహోత్సవానికి విరివిగా భక్తులు రావడమే కాకుండా మంగళ బుధవారాల్లో విశిష్ట పూజలు కూడా జరుపుతుంటారు. దీనికి అనేక మంది భక్తులు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కోరిన కోరికలు తీరుస్తాడంటూ స్వామిని ఎక్కువగా కొలుస్తుంటారు. అలాగే ఈ యొక్క షష్ఠి మహోత్సవానికి సంబంధించి ఈ యొక్క ఏదైతే సాయిబాబా మెట్ట ఉందో ఈ మెట్ట చుట్టూరు కూడా అనేకమైన పుట్టలు ఉన్నాయి. ఆ పుట్టలకి అలాగే ఇక్కడ రావి ఉసిరి చెట్టు కలిసిన ఆ ప్రాంతం కూడా ఉంది. ఇక్కడ ఆ యొక్క రావి ఉసిరి చెట్టు దగ్గర పూజలు అందిస్తారు. అలాగే నాగసర్పం ఏదైతే ఉందో రాతి విగ్రహం అక్కడ కూడా పూజలు అర్పిస్తుంటారు. అలాగే అక్కడ చెట్లు రావి ఉసిరి చెట్లు ఉన్నాయి అక్కడ. అలాగే పుట్టలు కూడా ఉన్నాయి. ఇక్కడ నాగేంద్రుని విశిష్టంగా కొలుస్తారు. ఆ పుట్టలు కూడా ఉన్నాయి. ఆ పుట్టల్లో కూడా ఆ పుట్టలకి కూడా ఇక్కడ పూజలు అందిస్తారు. ఈ కోవలో ఏదైతే ఇక్కడ శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉన్నారో ఆయన ఆలయాన్ని దర్శిందా అక్కడికి వచ్చే భక్తులు చూద్దాం. అయితే ఇది గత రాత్రి కళ్యాణ మహోత్సవాలు జరిగినాయి. అప్పటి నుండి కూడా ఇక్కడ భారీ ఎత్తున జనసందోహం కావడం జరిగింది. అయితే ఇప్పుడు మనం వచ్చేసరికి 11:30 12 కావస్తుంది మధ్యాహ్నం, అంటే షష్ఠి రోజున మధ్యాహ్నం కాబట్టి కొంత ఫ్లోటింగ్ తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉదయం నుంచి అయితే మాత్రం ఇసుకేస్తే రాలినంత భక్తజనం రావడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఈ యొక్క గుడి విశిష్టత, స్వామివారి విశిష్టత ఎవరైతే ప్రధాన అర్చకులు ఉన్నారో ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
ఓం శరవణ భవాయ నమః. ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. మనకి మన శ్రీ ఏలేశ్వరం, మన ఏలేశ్వరం గ్రామంలో సాయిబాబా మెట్ట మీద వెలిసినటువంటి శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఇది. ఇక్కడకి భక్తులందరూ కూడా వాళ్ళ యొక్క మనోభీష్టాలు నెరవేరడం వల్లే మరలా మరలా వస్తూ ఉంటారు. అదేవిధంగా కోరిన కోరికలను వెంటనే తీర్చేటటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఎంతో పురాతనమైన దేవాలయం ఇది. ఎన్నో చుట్టుపక్కల ఊర్లు అన్ని ఊర్ల నుంచి కూడా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున ముందు రోజు కళ్యాణం జరుగుతుంది. తర్వాత రోజున తెల్లవారుజామున 4 to 6 అభిషేకాలు జరుగుతాయి. తర్వాత స్వామివారి దర్శనాలు ఉంటాయి. కాబట్టి ఎంతో దూరం నుంచి ఎంతోమంది భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకుని స్వామివారి యొక్క ప్రసాదాలు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఎంతో విశేషమైనది, ఎంతో మహిమ గల స్వామివారు.
అంటే ఇది పురాతన ఆలయంగా ప్రజలు చెప్పుకుంటుంటారు. సుమారు ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుందండి?
సుమారు అంటే మా తాతయ్య గారు వాళ్ళు వచ్చినప్పటికీ కూడా ఈ దేవాలయం ఉందని చెప్పేసి అంటారు. అంటే నాకు తెలిసి ఒక 200 పైన సంవత్సరాలు క్రితంది దేవాలయం, ఎప్పుడు ఉన్నదని తెలియదు. తర్వాత ఇంకోటి ఏంటంటే అల్లూరి సీతారామరాజు గారు కూడా పై విగ్రహాలను తీసుకొచ్చి పెట్టారు, కింద విగ్రహం మాత్రం స్వయంగా వచ్చిందని చెప్పేసి చెప్తారు.
అలాగే ఇక్కడ మీరు ఏదైతే ఈ ఆలయానికి సంబంధించి కేవలం సుబ్బారాయుడు షష్ఠి రోజున మాత్రమే పూజలు జరుగుతాయి, ప్రతి వారంలో ఎన్ని రోజులు జరుగుతాయి?
కోరిన కోరికలు కూడా చాలా మందికి తీరుతుంటాయి అంటారు. అది ఎవరైనా దీనికి సంబంధించి ఆ కోరికలు మాకు ఎలా తీరినాయి అని చెప్పిన సంఘటనలు ఉన్నాయా?
చాలా సంఘటనలు అండి. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు ఇది జరగలేదు అని అన్న వాళ్ళు ఎవరూ లేరు. ప్రతి ఒక్కళ్ళు కూడా వివాహం కావాలంటే వివాహం, సంతానం కావాలంటే సంతానం, ఉద్యోగం కావాలంటే ఉద్యోగం, ఆరోగ్యం కావాలంటే ఆరోగ్యం, గృహం కావాలంటే గృహం, మనోభీష్టం ఏదైనా సరే ఆ కోరికను వెంటనే నెరవేర్చే స్వామి సుబ్రహ్మణ్య స్వామి. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు ఇది జరగలేదు అన్న వాళ్ళు ఒక్కరు కూడా లేరు. ప్రతి ఒక్కళ్ళు కూడా అలా నెరవేరిన తర్వాత మరలా వచ్చి ఆ స్వామికి దర్శనం చేసుకుంటూ ఉంటారు.
ఇది పరిస్థితి. ఇక్కడ ప్రధాన అర్చకులు తెలిపింది ఏంటంటే ఏ కోరిక కోరుకున్నా కూడా క్లియర్గా ఇక్కడ స్వామి ఆ భక్తుల అభీష్టాన్ని నెరవేరుస్తారని చెప్పేసి తెలపడం జరిగింది. అలాగే మరొక పంతులు గారు ఉన్నారు. ఈయన ప్రధాన అర్చకులు, ఈయన ఈరోజు కార్యక్రమాన్ని చేయడానికి వచ్చారు. ఆయన అడిగి తెలుసుకుంది. చెప్పండి, అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అంటే ఏంటి?
సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరం. సుబ్రహ్మణ్య షష్ఠి స్వామివారి యొక్క పుట్టినరోజుగా భావం చేసుకోవచ్చు. మరొక రోజు స్వామివారికి ఆధిపత్యం ఇచ్చిన రోజుని కూడా మరొక రోజు అని చెప్పుకోవచ్చు. ఈ సుబ్రహ్మణ్య స్వామివారు సంతానకారకుడు, వివాహకారకుడు, రోగ రుగ్మతలు పోగొట్టేటువంటి కారకుడు సుబ్రహ్మణ్య స్వామి. ఆయన భార్యలిద్దరూ వల్లి దేవసేన స్వామి, సుబ్రహ్మణ్య స్వామి. ఈ స్వామివారు వెలిసినప్పటి నుంచి కూడా చక్కగా దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది, షష్ఠి మహోత్సవం జరుగుతూ ఉన్నది. అలాగే పురాతనమైన దేవాలయం ఉన్నప్పటికీ మళ్ళీ పునః నిర్మాణం చేశారు కాబట్టి కొత్త గుళ్ళ కనిపిస్తుంది, కానీ పూర్వం నుంచి ఉన్నటువంటి దేవాలయమే ఇది. ఈ దేవాలయం చుట్టుపక్కల అనేక పుట్టలతో కొలువై ఉన్నటువంటి దేవాలయం. బోలు సర్పాలు తిరుగుతూ ఉంటాయి అటు ఇటు. ఆ సర్పాల మధ్యలో వెలిసినటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఈయన. అందుచేత కోరిన కోరికలన్నీ కూడా తీర్చేటువంటి వాడు, కొంగు బంగారమై ఉన్నటువంటి మహాస్వామి సుబ్రహ్మణ్య స్వామి.
అంటే ఇవాళ సుమారు ఎంతమంది భక్తులు ఇక్కడికి వచ్చి ఉంటారని అంచనా ఉంది?
ఒక 2000 మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్నది.
ఓకే సార్, ఓకే అండి. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం సుమారు ఒక 2000 మంది భక్తులు దాటారు. అలాగే ఇక్కడ కేవలం ఈ యొక్క షష్ఠి మహోత్సవంలో భక్తుల రద్దీని క్యూ లైన్ల ద్వారా రావడానికి బార్కెట్లు ఎవరైతే కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళంతా బార్కెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ పోలీసు సిబ్బందిని కూడా, ఏలేశ్వరం పోలీస్ సిబ్బందిని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది జనాలకి. అలాగే ప్రసాద వితరణ కానీ అన్నీ కూడా చాలా చక్కగా జరిగినాయి. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంటుంది. అన్నీ జరగడానికి స్వయంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయన కార్యక్రమాన్ని ఆయన పూర్తి చేసుకుంటారంటారు. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులు కూడా చాలా నియమ నిబంధనలతో భక్తి శ్రద్ధలతో ఇక్కడికి రావడం వల్ల తోపుళ్ళాట అది ఉండదు. చాలా చక్కగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని సందర్శిస్తుంటారు. అయితే ఈ యొక్క ఆలయం సుమారు 200 ఏళ్లకు పైబడి ఉందని చెప్పేసి చాలామంది తెలపడం జరిగింది. అలాగే ప్రధాన అర్చకులు కూడా మనకి తెలపడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇది సాయిబాబా మెట్టపై ప్రశాంతమైన వాతావరణం, రావి చెట్లు వేప చెట్లు కలిసి ఉన్న ప్రదేశం. అలాగే కొండ చుట్టూ పుట్టలున్న ప్రదేశం, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇష్టమైన ప్రదేశం. అలాగే దీనికి ఏదైతే ఏలేరు సెలయేరు ఉందో అది ప్రధానంగా ఈ కొండ దిగువన ఏలేరు సెలయేరు ఉండడం చాలా విశిష్టం. అంటే ఇన్ని విశిష్టతలు కలిగిన ఈ యొక్క ఆలయానికి సుమారు రాత్రి అంటే గత రాత్రి 6 గంటల నుండి కూడా కళ్యాణ మహోత్సవాలు, అలాగే ఉదయం నుంచి భక్తులు చన్నీటి స్నానాలు చేసి ఇక్కడికి వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమాలను ఆచరించడం జరుగుతుంది. Thank you very much. Cameraman Durga శ్రీనివాస్తో అధికార న్యూస్.